హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. సాయంత్రం పూట సరదాగా పార్క్కి వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు అక్కడ జనాలను చూసి ఇంకా చాలా సేపు ఉండాలనిపించింది. అందరూ ఇప్పుడు ఏం కోరుకుంటున్నా అంటే సరదాగా ఎంజాయ్ చేయటం, పార్కులు అంటే బాగా లైఫ్ అంటే ఇప్పుడు అన్ని స్ట్రెస్ బాగా ఎక్కువ ఉండటం ఉండటం వల్ల పిల్లలు అంటే మామూలుగా చదువులని, ఉద్యోగాలని, బిజినెస్లని వాటి నుంచి కొంతనా సరే కొద్దిసేపు అయినా సరే సరదాగా ఉండాలని పార్క్ దగ్గరికి వచ్చినట్టున్నారు. చాలా మంది జనాలు ఫుల్గా ఉన్నారు. వాళ్ళని చూసి నాకు కూడా చాలా బాగా ఆనందం వేస్తుంది. అంటే మామూలుగా పిల్లలు ఆడుకోవటం కానీ, సరదాగా ఫ్యామిలీలతో మామూలుగా కూర్చొని కబుర్లు చెప్పుకునే వాళ్ళు కబుర్లు చెప్పుకుంటా, ఆటలాడుకునే ఆటలాడుకుంటా, జోకులు వేసుకునే వాళ్ళు జోకులు వేసుకుంటా చాలా మంది నాకు చూ చూశాను మామూలుగా వీడియోలో. అక్కడ మామూలుగా గోపీస్ అవి కూడా అమ్ముతున్నారు. గోపి అవి ఎంత ట్వంటీ రూపీస్ అలా అమ్ముతున్నారు. ఇక్కడ మాత్రం చాలా బాగుంది పార్కు. ఉన్నట్లు జనాలను చూసి నాకు అర్థమైంది ఏంటంటే మామూలుగా లైఫ్లో ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ చాలా అవసరం. పిల్లల్ని చూసి అసలు చాలా బాగా ముచ్చటేసింది. నాకు చిన్నప్పుడు విషయాలు బాగా గుర్తొచ్చాయి. పిల్లలు ఆడుకోవటం కానీ, ఆ ఉయ్యాలు కానీ, మామూలుగా అంటే వాళ్ళ చదువులు, స్ట్రెస్లు ఇవన్నీ కొంతసేపు పక్కన పెట్టేసి చాలాసేపు బాగా ఆడుకున్నారు పిల్లలు. అలానే ఏంటంటే ఏ విషయమైనా సరే పిల్లలతో కొంత ఎంజాయ్మెంటు, అలా మామూలుగా ఎంటర్టైన్మెంట్ మామూలుగా అంటే కా ఉండాలి. దాన్ని బట్టి మనం ఏంటంటే వాళ్ళు కూడా ఆ చిన్నప్పుడు ఆటలు మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ రేపు వాళ్ళ పిల్లలకు కూడా ఇవే నేర్పిస్తూ ఉంటారు. ఈ విషయాలు ఏంటంటే మీతో షేర్ చేసుకోవటం నాకు బాగా ఆనందంగా ఉంది. మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.